ఈనాడు అట్టి మానవతా గుణములు కోల్పోవడం చేతనే ఎక్కడ చూసినా రాక్షసుల కంటే హీనంగా ప్రవర్తిస్తున్నారు.
These days, as people have lost that human values, people are behaving in a demonic way.
A paper అయినా మీరు చూడండి, దాని తెల్లవారు లేచి తెచ్చేటప్పటికీ ఎక్కడ చూసినా కానీ చంపులు, కూనీలు, కాల్చుకోవడాలు, ఎంత అపవిత్రమైనటువంటి యొక్క దీన్ని మానవతా విరుద్ధమైనటువంటి యొక్క చర్యలను అనుభవిస్తున్నారు ఈనాడు లోకం.
Whichever newspaper you open in the morning, you come across instances of murder, instances where firing has taken place, which are all demonic, not in tune with human qualities at all.
మానవత్వమే మరుగయిపోయింది,
The human nature has disappeared.
సమాజం కల్మషమైపోయింది.
The society has become polluted and corrupted.
వ్యక్తిత్వం కేవలం కేవలం వ్యక్తిత్వంగా రూపొందుతుండాలి కానీ సరైనటువంటి వ్యక్తిత్వం ఎక్కడ కూడా ప్రకటించడం లేదు.
Human beings are only appearing in the form, but the real nature of humanness is not found in any human being at all.
మన చదువుల వల్ల మన యొక్క వ్యక్తిత్వాన్ని మనం అభివృద్ధి పరచుకోలేము.
By this mere education, we are not going to develop our own personality.
ఈనాడు మనం చదివేటువంటి చదువులు నిజమైన చదువులు కానే కావు.
The education and the skills that you are acquiring in the form of education,
ఈ చదువులు మనల్ని అహంకారిగా మార్చివేస్తున్నాయి,
all this education is making you arrogant.
ఆడంబరమైనటువంటి జీవితంలో ప్రవేశింపజేస్తున్నాయి,
You are entering into an ostentatious life.
అసత్యమైనటువంటి యొక్క నడతలు నడుచుకుంటున్నారు,
You are following the path of untruth.
అప్రమాణమైనటువంటి జీవితంలో గడుపుతున్నారు.
You are entering into a life which does not have integrity at all.
ప్రమాణం అన్నది ఎక్కడ కూడా కనిపించడం లేదు.
You don't find integrity even for example.
కనుక ఈ సమయం లోపల మానవతా గుణంలో అత్యవసరంగా మనం పోషించాలి.
In these circumstances, under these conditions, it is very necessary for us to foster human values.
కానీ ఈ మానవతా గుణములు కూడాను స్వార్థహితంగా ఉంటుండాలి.
But even these human qualities must be extremely.
పేరు ప్రతిష్టలకై మనం ప్రాకులాడరాదు.
We should not fight for name and fame.
హృదయ సంతృప్తికై మనం అర్పితం గావించాలి.
For our own heart's satisfaction and work.
మానవుని ఎందుకున్నటువంటి ప్రేమ చాలా పవిత్రమైనటువంటిది.
The love which is hidden in man is extremely sacred.
ఈ ప్రేమ అప్పు తెచ్చుకోవటం కానీ అప్పు ఇచ్చుకోవటం వంటిది కాదు, అర్పితము గావించుకునేటువంటిది.
This love cannot be made into a commercial object. It has to be offered and dedicated.
కనుక గ్రంథ పరిచయం అంతా కూడా విద్యగా మనం భావించి చాలా మోసపడిపోతున్నాం.
Acquaintance with books cannot be treated as education at all. We are deceived by that thought.
మనలో ఉండినటువంటి మానవతా గుణాన్ని మొట్టమొదటి మనం పోషించుకోవాలి.
The human qualities which we have must be fostered in the very first instance.
మన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి.
We should be able to discharge our duty.
ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ, ఎలాంటి అవాంతరములు సంభవించినప్పటికీ మన కర్తవ్యంలో కించిత్తైనా కూడా లోపం జరగరాదు.
Come what may, whatever be the obstacles and problems, we should not swerve from
ఎవరెవరు ఏ ఏ వృత్తి లోపల దానికి ఆధీనులైనారో, నిర్ణయించుకున్నారో ఆ వృత్తిని సక్రమంగా గడిచినప్పుడే వాడు మానవుడవుతాడు.
Whatever work and profession one has undertaken, one has to discharge very carefully according to the code accepted by the profession.
ఈనాటి అధ్యాపక వృత్తిలో ఉండినటువంటి మనము మన కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తిస్తున్నామా లేదా, పిల్లలకు అర్థమయ్యే రీతిగా మనం బోధిస్తున్నామా లేదా, పిల్లలు సరైన మార్గంలో ప్రవేశపెడుతున్నామా లేదా అనేటువంటిది మనం చెప్పుకోవటమే కాకుండా మన నడతలో కూడా వాళ్ళకు నిరూపించాలి.
In the world of today, we have to question ourselves whether we have been able to follow the right path, we have been able to teach the students well, whether we have been able to put the students on the right path. And
మన నడతలే అక్రమంగా ఉంటున్నప్పుడు ఇంకా మనం ఇతరులు బాగుపరిచేటువంటి అధికారం మనలో ఎక్కడుంది?
if our own conduct is not right, what right do we have to rectify the conduct of others?
కేవలం మనం పొట్టకూటి కోసం పాటుపడుతున్నామా కానీ పిల్లల యొక్క అభివృద్ధి కోసం కానీ లేక మానవతా విలువల కోసం కానీ మనం పాటుపడినటువంటి వారు కాలేకపోతున్నాం.
If we were to work entirely for the sake of eking out a livelihood, what is the use of that? How can we just claim that we are working for the welfare of the human beings?
ఏమి ఈ పొట్ట ఎంత నింపుకున్నను ఈ పొట్ట నిండేటువంటిది కాదు.
However much you may go on filling up the stomach, you can never exhaust, you can never complete.
పశుపక్షి మృగాదులు మాత్రం పొట్టలు నింపుకోవటం లేదా?
Animals and birds, have they not been able to eke out their livelihood?
అది కాదు. కొంతమంది ఈనాటి పిల్లలు కూడా ప్రశ్నిస్తుంటారు, స్వామి మానవునికి ఎందుకు ఇంత బంధనలంతా ఉంటుండాలి, మానవుడు కూడా ఎందుకు స్వేచ్ఛగా ఉండకూడదు?
These days, even students also put certain questions. So, I mean, why all these restrictions on human beings?
పశుపక్షి మృగాదులు కూడా స్వేచ్ఛా విహారం కలుగుతున్నాయి, మానవుడు ఎందుకు స్వేచ్ఛగా ఉండకూడదు?
Animals and birds are having so much of freedom. Why not man?
నిజమే, పక్షులు అతి స్వేచ్ఛగా సంచారం చేస్తున్నాయి.
True, birds have been enjoying a free ride in the air.
మృగములు స్వేచ్ఛా విహారము తమ యొక్క స్వస్థానమైన అరణ్యంలో గావిస్తున్నాయి.
Similarly, animals will be just living freely in the forest.
కానీ నీవు కూడా స్వేచ్ఛగా ఉండవచ్చు. ఒక్కటి మాత్రం గుర్తించాలి,
You could also be free, but one important thing must be recognized here.
పక్షులు ఏ స్వేచ్ఛను అనుభవిస్తున్నాయి? పక్షి స్వేచ్ఛను అనుభవిస్తున్నాయి.
Birds, what type of freedom are they enjoying? The type of freedom is in tune with birds' freedom.
మృగములు ఏ యొక్క స్వేచ్ఛను అనుభవిస్తున్నాయి? మృగ స్వేచ్ఛను అనుభవిస్తున్నాయి.
What is the freedom enjoyed by animals? The freedom which animals are entitled to enjoy.
నీవు మానవుడై మానవ స్వేచ్ఛను అనుభవించుకో, మానవుడై పుట్టి మృగ స్వేచ్ఛను అనుభవించుకుంటే నీకు ధర్మం అవుతుందా?
When you are a human being, you can enjoy the freedom which a human being is entitled to, but you cannot get the freedom of an animal.
నీవు మానవుడై పుట్టి మృగముల వలె స్వేచ్ఛగా తిరగాలని ఆశిస్తున్నావు. ఇది నీవు మృగమే కాని మానవుడు కాదు.
After being a human being, you want to enjoy the freedom of an animal. You may be described as an animal, not a human being.
ఆకార మానవుడు నీ యొక్క ప్రవర్తనలో మృగము.
In form you are a human being, in action and in conduct you are an animal.
ఇలాంటి వాడిని ఆకార మానవుడని పిలిచవచ్చునే కానీ ఆత్మతో కూడిన మానవుడు కానేరు.
Such people may be described as human beings only in form, but
రామాయణంలో ఒక చక్కని ఒక ఆదర్శం ఉంటుండాలి.
there is an excellent example in Ramayana.
వారిని చంపడానికి పోయినప్పుడు రాముడు వాలి ప్రశ్నిస్తున్నాడు,
When Rama went to kill Vali, Vali questioned Rama thus.
Rama, నేను ఏ దోషం చేశాను, నన్ను ఎందుకోసం నీవు చంపడానికి వస్తున్నావు అని ప్రశ్నించాడు.
Vali asked Rama, well Rama, what mistake have I committed? Why do you want to kill me?
రాముడు చెప్పాడు, నీవు ధర్మవిరుద్ధమైనటువంటి యొక్క ప్రవర్తన లోపల నీ జీవితాన్ని వ్యర్థం గావించుకుంటున్నావు అన్నాడు.
You are wasting and you have wasted your life following unrighteous path.
నేను ఏమి ధర్మం తప్పానన్నాడు.
In what way have I committed any breach of dharma?
నీ సోదరుడైనటువంటి సుగ్రీవుని యొక్క పత్నిని నీవు అందుకున్నావు.
You have accepted the wife of your own brother, Sugriva.
తమ్ముడి యొక్క భార్య అన్నకు తల్లితో సమానం.
Younger brother's wife is equal to mother for the elder brother.
ఆమెను నీవు భార్యగా అనుభవించటము ఇది మహాపాపం అన్నాడు రాముడు.
And treating and enjoying her as your wife is an extraordinary sin, crime.
అప్పుడు వాలి చెప్పాడు, ఇది మానవులకు మాత్రమే సంబంధం అవుతుంది కానీ ఈ వానరులకు సంబంధం కాదు అన్నాడు.
Then Vali told Rama, well, this is true in case of human beings, not in case of animals.
నీవు ఆకార మానవుడే కాని వానరుడే కాని ధర్మములో నీవు మానవ ధర్మాన్ని అనుసరిస్తున్నావు అన్నాడు.
Rama said, in form you are an animal.
అనగా ప్రకృతి సంబంధమైనటువంటి ధర్మమును గుర్తించుకున్నటువంటి వాడు ఒక వాలి.
Vali was one who had recognized the important code which has to be observed by a human being.
మరీ ప్రశ్నించాడు, రామ, నీ యొక్క పరిపాలన, నీ యొక్క ధర్మాచరణ మానవులకు మాత్రమే సంబంధం కానీ అడవుల్లో సంచరించేటువంటి మృగాలకు యొక్క సంబంధం అన్నాడు.
He went on arguing. He just said, well, Rama, all the code that you have prescribed is applicable to human beings in the town. But how is it applicable to animals in the forest?
నీవు మానవ ధర్మాన్ని గుర్తించుకున్నావు కనుక నీవు ఆకార మానవుడే కాని నీవు మానవుడితో నాకు సమానం అని చెప్పని నిన్ను మానవుడిగానే నేను శిక్షిస్తున్నానన్నాడు రాముడు.
Although in the form you are an animal, but as you have recognized the code which has to be followed by a human being, I recognize you as a human being only and punish you only on that basis.
అదే విధంగానే ఈనాడు మానవుడు మానవుడిగా ఆకారం ఉంటున్నాడు కానీ వానరుని యొక్క చేష్టల లోపల తన జీవితాన్ని అంకితం చేస్తున్నాడు.
But today's man, in form he is a human being, but in his conduct he is having the conduct of an
కనుక ఇక్కడ నడక ప్రధానం కానీ ఆకారం ప్రధానం కాదు.
Here, conduct is more important than the form.
ఆకారం ఏవైనా కావచ్చు.
The form could be anything.
కేవలం మనిషి కూడా ఈ ప్రపంచం లోపల అనేక విద్యలు నేర్చి కొన్ని రకమైనటువంటి యొక్క ఉన్నత స్థాయికి చెందినటువంటి వారు అని భావించవచ్చు.
By merely cultivating and learning a few skills, human beings may be considering themselves as,
అభ్యాసము చేత అన్ని విద్యలు నేర్చవచ్చు మానవుడు.
by practice, any skill could be cultivated by a human being.
మానవుడే కాదు, మృగములు కూడా అభ్యాసంతో అన్ని విద్యలు నేర్చుకుంటాయి.
Even animals can learn quite a few skills by practice.
మీరు చాలా మంది చూసి ఉంటారు, సర్కస్ లో పోతే ఒక కోతి కూడా సైకిల్ తొక్కుతూ పోతుంటారు.
Most of you must have seen in the circus, for example, even a monkey can cycle.
ఒక గొర్రె కూడా టీ స్పూన్ తీసుకుని తానంతా కూడా స్పూన్ తో తింటూ ఉంటారు.
Even an animal can use a spoon and start eating.
ఇవన్నీ ట్రైనింగ్తో అనగా ఒక ప్రాక్టీసుతో ఇది కొన్ని రకమైనటువంటి విద్యలు నేర్చవచ్చు.
By practice, quite a few skills can be cultivated.
కానీ మానవతా గుణములు ప్రాక్టీస్తో వచ్చేటువంటివి కాదు,
But these human qualities cannot be cultivated by merely practice.
సహజంగా ఉండినటువంటివి.
They must be natural, and they are natural.
అలాంటి న్యాచురల్ దానికి సహజమైనటువంటి యొక్క గుణాలు ఈనాడు మనం మర్చి కృత్రిమమైనటువంటి గుణంలో మన యొక్క జీవితాన్ని ఒక మార్గం పట్టిస్తున్నాం.
These days we have forgotten our natural human qualities and we are following the path of artificiality and cultivating wrong values.
కనుక ఈనాడు ఆధ్యాత్మిక మార్గములో, నైతిక మార్గములో, ధార్మిక మార్గంలో ఉండినటువంటి మానవత్వాన్ని చక్కగా గుర్తించడానికి ప్రయత్నించాలి.
These days we have to just recognize the important things which are involved and incorporated in the spiritual.